చేసావా? హాయ్ చిల్డ్రన్, బాగున్నారా? రెండవ తరగతి తెలుగు పాఠాలు వింటున్నారా మీరు? రెండవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి పదవ పాఠం, పేజ్ నెంబర్ సిక్స్టీ త్రీ, అరవై మూడు. పాఠం పేరు బుక్కెడంత బువ్వ. బుక్కెడంత బువ్వ పాఠం చూద్దామా? మరి పాఠం గురించి తెలుసుకుందామా? చూడండి, బుక్కెడంత బువ్వ. బుక్కెడంత బువ్వ పాఠం ద్వారా మీరు వావొత్తు కావొత్తు నేర్చుకుంటారు. వావొత్తు కావొత్తు. వా అనే అక్షరానికి వావొత్తు, కా కావొత్తు మీరు నేర్చుకుంటారు. ఇక్కడ గేయం ఉంది. ఈ గేయాన్ని బుక్కెడంత బువ్వ, ఈ గేయాన్ని మీరు నేర్చుకుంటారు. చూడండి, కలకల ఉడికేది కాకరకాయ, సిటసిట ఉడికేది సిక్కుడుకాయ, నానుతూ ఉడికేది నల్ల వంకాయ, తేలుతూ ఉడికేది తెల్ల వంకాయ, బిరబిర ఉడికేది ఈ బీరకాయ, దోరగా ఉడికేది ఆ దొండకాయ, ఆలస్యంగా ఉడికేది అనపకాయ. చూడండి, కలకల ఉడికేది కాకరకాయ. కాకరకాయ కాకరకాయ మనం కూర చేస్తూ ఉన్నప్పుడు దాని సౌండ్, చప్పుడు ఒక వేరే విధంగా ఉంటుంది. అందుకనే కలకల ఉడికేది కాకరకాయ, సిట సిట ఉడికేది సిక్కుడుకాయ. సిక్కుడు చిక్కుడుకాయ. చిక్కుడుకాయ కూర మీరు తింటారు కదా, బాగుంటుంది కదా, గింజలు బాగుంటాయి కదా. అది దాని సౌండ్ ఎలా ఉంటుంది, దాని శబ్దం ఎలా ఉంటుంది కూర తాలింపులో వేసినప్పుడు, ఈ కాయలు వేసినప్పుడు సిట సిట అని ఉడికిద్దట. నానుతూ ఉడికేది నల్ల వంకాయ. వంకాయ కూర బాగుంటుంది కదా, నానుతూ ఉడికేది అంటే అది సిట సిట మనదుగా, కూరలోనే అందులోనే ఇంకుతుంది అనమాట. తేలుతూ ఉడికేది తెల్ల వంకాయ. వంకాయని నీళ్ళలో వేయగానే తేలుతూ ఉంటుంది, దాన్ని కూడా మనం కూర చేస్తాం. బిరబిర ఉడికేది ఈ బీరకాయ. బీరకాయ బీరకాయ బాగుంటుంది కదా, ఆ బీరకాయ బిరబిర అంటే తొందరగా ఉడికిద్ది. కూర చేసేటప్పుడు కాకరకాయ టైం అంటే సమయం పడుతుంది కూర చేయడానికి, చిక్కుడుకాయ కూడా కొంచెం సమయం పడుతుంది. వంకాయకి, తెల్ల వంకాయకి కూడా సమయం పడుతుంది. వీటంత సమయం తీసుకోకుండా బీరకాయ తొందరగా ఉడుకుతుంది కూర. దోరగా ఉడికేది ఆ దొండకాయ. మరి దొండకాయ కూరని మనము చేస్తే అది చాలా మెత్తగా ఉడికించాలంటే టైం పడుతుంది. అందుకనే దోరగా ఉడికేది దొండకాయ. ఆలస్యంగా ఉడికేది ఆనపకాయ. ఆలస్యం అంటే ఆలస్యంగా ఉడికేది ఆనపకాయ. ఆనపకాయ అంటే రెండు రకాల కాయలు ఉన్నాయి. చిక్కుడు లాంటిదే ఒక కాయ ఉంది, దాన్ని అనపకాయ అంటాం. తర్వాత అనపకాయని సొరకాయని కూడా అంటారు. సొరకాయని కూడా అనపకాయ అని అంటారు. ఇది ఆలస్యంగా ఉడుకుతుంది, ఎందుకంటే ముక్కలు ముక్కలుగా వస్తారు కదా. కానీ మంచి మంట మీద ఉడికిస్తే తొందరగానే అవుతుంది. పప్పుతో పదహారు కూరలు చేసి, అందరికీ పప్పు అంటే బాగా ఇష్టం కదా. పప్పుతో పదహారు కూరలు చేసి మరి సిక్కుడు బువ్వేసి సిరిపళ్ళెం తోమి, పళ్ళెం చక్కగా తోమి బువ్వ, బువ్వ అంటే అన్నం. నీకు మీ అమ్మ అన్నం పెడుతుంది కదా, ఆ అన్నం బువ్వ ఎక్కడ వేస్తుంది, ఎక్కడ పెడుతుంది? పళ్ళెంలో పెట్టుకొని తింటాం కదా. ఏదైనా ఫంక్షన్ అయితే ఇస్తరాకులో తింటాం, ప్లేట్లో తింటాం. ఇక్కడ సిక్కుడు బువ్వేసి సిరిపళ్ళెం తోమి, కాకర పువ్వేసి గంగాళం తోమి. మరి చక్కగా పదహారు కూరలు పెట్టుకొని పళ్ళెంలో అన్నం పెట్టుకొని తింటూ ఉంటాం అన్నమాట మనం. కాకర పువ్వేసి, కాకర ఆకుతోటి మనం పువ్వుతోటి గంగాళం తోమి, ఇత్తడి గంగాళాన్ని కాకర పువ్వుతో తోమితే తెల్లగా వస్తుందన్నమాట. బుక్కడంత పువ్వు సారడంత నెయ్యి. చుట్టుపట్టి కూరల్లో, చుట్టుపట్టు కూరల్లో అంటే అన్నం మధ్యలో పెట్టుకుంటాం, చుట్టూ కూరలు పెట్టుకుంటాం. తినిపోరా నా కొడుక, తినిపోరా నా తండ్రి, తినిపోవే నా బిడ్డ, తినిపోవే నా తల్లి అని తల్లి ముద్దు చేస్తూ పిల్లలకి చక్కగా తినిపిస్తుంది. ఇక్కడ రకరకాల కూరగాయల గురించి విన్నాం, బుక్కెడంత బువ్వ గురించి చెప్పుకున్నాం. జరంత మీరు కూడా ఈ పాఠాన్ని చూడండి, చదవండి, రాయండి. ఓకేనా పిల్లలు?